Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ ఈజీగా మనం అప్పటికప్పుడు చిన్న ఉసిరికాయ పచ్చడిని ఏ విధంగా చేసుకోవాలి, ఎక్కువ రోజులు నిల్వ ఉండే విధంగా, అలాగే టేస్టీగా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ప్రాసెస్ కూడా మనకి చాలా ఈజీగా ఉంటుంది. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడైతే ఈ చిన్న ఉసిరికాయలని చిమ్మ ఉసిరికాయలని కూడా అంటారు. ఇప్పుడైతే ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ చూడండి, ఈ ఉసిరికాయలు ఇలా నేను ఫ్రెష్గా ఒక కేజీని పావు వరకు ఉన్నాయి. అటు ఇటుగా కేజీని పావు పైన కేజీ పైనే ఉన్నాయి. వీటిని ఫస్ట్ కడిగి ఫ్యాన్ కింద ఒక కాటన్ క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. ఉసిరికాయలు అయితే తడి లేకుండా చక్కగా ఆరిపోయాయి. వీటిని ఒక గిన్నెలకేసి పక్కకు పెట్టుకున్నాను. ఒక కడాయిలో రెండు నుంచి మూడు స్పూన్ల వరకు ఆవాలు, అలాగే రెండు స్పూన్ల వరకు మెంతి పొడిని వేసుకుంటున్నాను. మెంతి పొడి కొంచెం దోరగా వేగాలని వేస్తున్నాను, లేదా మెంతులు డైరెక్ట్ మెంతులైనా వేసి దోరగా వేయించుకోవచ్చు. వీటితో పాటు రెండు స్పూన్ల వరకు జీలకర్రని కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఈ జీలకర్ర పొడి కొంచెం నేననే చేశాను కాబట్టి అది ఇందులో వేయట్లేదు, డైరెక్ట్గా తర్వాత వేసుకుందాం అనేసి. రెండు కొంచెం దోరగా వేగిన తర్వాత ప్లేట్లో తీసుకొని పక్కకు పెట్టేసుకొని చల్లారనివ్వాలి. ఆ తర్వాత ఇదే కడాయిలో నూనె డీప్ ఫ్రైకి సరిపడా నూనెను వేసుకొని మనం ఉసిరికాయలని డీప్ ఫ్రై చేసుకోవాలి. నూనె వేడి అయ్యేలోపు మనం ఈ చింతపండుని నానబెట్టుకోవాలి. చింతపండుని ఒక గిన్నెలోకి వేసుకొని కొంచెం చల్లనీళ్ళు వేసుకొని కడుక్కోవాలి. ఇక్కడ నేను ఒక కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను కాబట్టి ఒక వంద గ్రాముల వరకు చింతపండుని కడిగేసి ఆ తర్వాత వేడి నీళ్ళు వేసి నానబెట్టుకుంటే తొందరగా నానుతుంది. ఇప్పుడు నూనె వేడైంది కాబట్టి నేను ఉసిరికాయలని కొంచెం కొంచెం వేసి వేయించుకోవాలి. ఉసిరికాయలు వేసిన తర్వాత వెంటనే గరిటె పెట్టి తిప్పకూడదు. ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో అలా ఉడకనివ్వాలి. అలా ఉడికితే మనకి ఇవి మనకి కింద కడాయికి కానీ లేకపోతే గరిటెకి కానీ అంటుకోవు. ఎందుకంటే మనకి నూనెలో వేయగానే అవి కొంచెం మెత్తబడతాయి కదా, మెత్తబడగానే మనకి ఆ ఉసిరికాయ పేస్ట్ అనేది కడాయికి అలాగే గరిటెకి అంటుకోవడం స్టార్ట్ అవుతుంది. అలా దాన్ని ఒక రెండు మూడు నిమిషాలు నూనెలో వేగనిస్తే మనకి అంటుకోకుండా ఈజీగా అవి చక్కగా ఇలా మనకి వేగుతాయి. ఇక్కడ ఇవి మనకి మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు లైట్ గోల్డ్ కలర్ రావాలి, మరీ డార్క్ కాదు. ఒక ఉసిరికాయని అయితే తీసి చూస్తున్నాను చూడండి, మనకి లోపల కూడా చక్కగా ఉడికింది ఉసిరికాయ అయితే. అలాగే మనకి ఈ వీడియోలో చూపించిన విధంగా మంచి లైట్ గోల్డ్ కలర్ రంగు వచ్చే రాగానే ఇలా మనం గరిటెతో తీసి ఒక తడి లేకుండా ఉన్న గిన్నెలో వేసుకోవాలి. తడి ఉన్న గిన్నెలో అయితే పచ్చడి పాడవుతుంది. ఇలా నేను అన్నీ కూడా ఉసిరికాయలను వేయించి గిన్నెలో వేసుకున్నాను. అన్నీ ఈ రంగులోకి రావాలి చూడండి. ఆ తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండుని వడకట్టేసుకొని దీంట్లో కొంచెం వడకట్టిన నీళ్ళు ఉంటాయి కదా, అది కొంచెం ఒక రెండు మూడు స్పూన్ల వరకు వేయించుకొని వేసేసుకొని మొత్తం చేతితో ఇలా పిసుక్కుంటూ మనం చిక్కటి గుజ్జుని, చింతపండు గుజ్జుని తీసుకోవాలి. ఇంకోసారి వేసుకోవాలి అనుకుంటే ఒక రెండు మూడు స్పూన్ల వరకు నీళ్ళను వేసుకొని మనం కొంచెం తీసుకోవచ్చు. ఆ తర్వాత ఒక కడాయిలో ఒక కొద్దిగా నూనెను వేసుకొని మనం ఈ ఫిల్టర్ చేసుకున్న చింతపండు గుజ్జుని ఈ నూనెలోకి వేసి మొత్తం ఇలా మనం కొంచెం ఉడకనివ్వాలి. ఈ చింతపండులో ఉండే వాటర్ అంతా కూడా మనకి ఉడికేంత వరకు ఇలా మనం దీనిని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇక్కడ చూడండి, చింతపండు అంతా కూడా ఉడికిపోయి ఇందులో వాటర్ అంతా కూడా మనకి ఎగిరిపోయేంత వరకు ఇలా దగ్గర చిక్కగా అయ్యేంత వరకు దీనిని ఉడికించుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఈ విధంగా వచ్చింది చింతపండు. ఇలా కొంచెం గుజ్జులాగా రాగానే పక్కకు తీసి పెట్టుకున్నాను స్టవ్ ఆఫ్ చేసి. మనకి ఉసిరికాయలు వేయించగా మిగిలిన నూనె ఉంటుంది కదా, అందులోనే ఇంకొంచెం నూనెను వేసుకుని అదే కడాయిలో మనకి నూనె పోపుకి పెట్టుకుంటున్నాను. అందుకనే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, అలాగే నాలుగు ఎండుమిరపకాయలు, కొద్దిగా వెల్లిపాయలని వేసుకుంటున్నాను. ఫస్ట్ నూనె వేగిన తర్వాతనే ఇవన్నీ వేసుకోవాలి. తాలింపులోనే కొద్దిగా ఇంగువని కూడా వేసుకుంటున్నాను, ఇంగువ పొడిని. ఇంగువ పొడి లాస్ట్లో వేసిన తర్వాత మనకి స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కడాయిని పక్కకు దించేసేయాలి. ఆ నూనె వేడి ఉంటుంది కాబట్టి వెల్లిపాయలు కూడా చక్కగా వేగిపోతాయి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ ఆవాల ఆవాలని మిక్సీలోకి వేసుకోవాలి. అందులోనే ఒక రెండు స్పూన్ల వరకు జీలకర్ర పొడి ఉందని చెప్పాను కదా ముందే రెడీ చేసింది, దాన్ని కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాతనే ఈ ఎల్లిపాయలని వేసి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ముందే వెల్లిపాయలని వేస్తే మనకి ఈ పొడి అనేది మెత్తగా గ్రైండ్ అవ్వదు. ఈ గ్రైండ్ చేసిన పౌడర్ని, ఆవాల పౌడర్ని మనం రెడీ చేసి పెట్టుకున్న ఉసిరికాయలకు వేసుకోవాలి. అలాగే మనకి కారం రుచికి సరిపడైనా వేసుకోవచ్చు, లేదా వంద గ్రాముల వరకైనా వేసుకోవచ్చు, మీరు క్వాంటిటీ కొలతలతో వేసుకోవాలి అనుకుంటే. అలాగే ఉప్పు కూడా మనకి రుచి చూసి వేసుకోండి. ఉప్పుకైతే కొలత ఏమి లేదు, ఎందుకంటే మనకి రుచి చూస్తే సరిపోతుంది కాబట్టి ఉప్పు కారంనే రుచి చూసైనా వేసుకోవచ్చు, మీరు మీరు తినే కారంని బట్టి. ఇలా నేను ఇవన్నీ వేసాక మొత్తం ఈ విధంగా కలుపుకుంటున్నాను. మనకి ఉసిరికాయలకి పట్టే విధంగా ఇలా మొత్తం కలిపేసిన తర్వాత మనకి నూనె రెడీ చేసుకున్నాం కదా వేడి చేసి, అది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఈ ఉసిరికాయల్లోకి మొత్తం ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మొత్తం దీన్ని కలిపేసుకోవాలి. ఇక్కడ నాకు ఈ ఉసిరికాయలు అనేవి ఒక కేజీ పైన ఒక రెండు వందల గ్రాములు అలా ఉన్నాయి. దీనికి నేను ఒక అర కేజీ వరకు పట్టింది వేయించడానికి. అలాగే మనకి నూనెలో వేసుకో ఇది నూనె లోపల కలిపి వేడి చేసి వేసుకోవడానికి మొత్తం కూడా మనకి అర కేజీ నూనెలో మనకి ఉసిరికాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు నేను నూనె వేసిన తర్వాత ముందుగా రెడీ చేసి చేసి పెట్టుకున్న ఈ చింతపండు గుజ్జు ఉంది కదా, దాన్ని ఇప్పుడు వేస్తున్నాను. ఇది వేసిన తర్వాత మొత్తం ఈ విధంగా కలుపుకుంటున్నాను. దీన్ని ఎప్పుడైనా వేసుకోవచ్చు, లేదా మనం ఉప్పు కారం అలాగే మనకి ఆవల పిండి వేస్తాం కదా, అప్పుడైనా ఈ చింతపండు గుజ్జుని వేసి ఈ విధంగా కలిపేసుకున్నా కూడా మనకి సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా కలిపేసిన తర్వాత దీనిని ఒక్కరోజు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మనకి ఆయిల్ అంతా కూడా ఇందులో నుంచి బయటికి వస్తుంది. అలా వచ్చిన తర్వాత మనకి ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందా లేదా చూసి అప్పుడు ఏమైనా తక్కువ ఉంటే మాత్రం కొద్దిగా వేసుకోవచ్చు. ఇప్పుడైతే దీన్ని నేను ఇదే గిన్నెలో ఇలా పక్కకు పెట్టేస్తున్నాను. ఒక రెండు మూడు గంటల తర్వాత చూడండి, ఒక ఫోర్ అవర్స్ తర్వాత అయితే మనకి ఇలా నూనె అంతా కూడా మనకి పచ్చడిలోంచి బయటికి రావడం స్టార్ట్ అయింది. దీన్ని అయితే నేను ఒకసారి రుచి చూసి ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉందా లేదా చూసుకొని తక్కువ ఉంటే కలిపేసుకొని మొత్తం ఈ విధంగా కలిపేసి మళ్ళీ ఒక తడి లేకుండా ఉన్న గాజు సీసాలోకి అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ఈ సీసా వచ్చేసి నాకు ఒక కేజీని పావు ఉంటుంది, అంటే కేజీ పైనే పడుతుంది. చూసారు కదా, మనకి నూనె కూడా మనకి కరెక్ట్గా సరిపోయింది. పచ్చడి పెట్టుకోవడం కూడా ప్రాసెస్ చాలా ఈజీగా చేసుకోవచ్చు, కొత్త వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎప్పుడైతే మనం పచ్చడి కలిపేసిన తర్వాత మిగిలిన ఈ గిన్నెలో కొంచెం పచ్చడి ఉంది కదా, దాన్ని అయితే ఈ విధంగా వేడి వేడి అన్నానేసి పిల్లలకైతే తినిపిస్తున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంది. మనకి ఉసిరికాయలు కూడా మంచి రంగులోకి వచ్చాయి. చూడగానే మనకి నోరూరిపోయి నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, అంత బాగుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీరు కూడా ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఉసిరికాయ పచ్చడిని. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye.